నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మొత్తానికి మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల తర్వాత పవన్ కళ్యాణ్ క్రేజ్ మామూలుగా కాదు, ఓ రేంజ్ లో పెరిగిపోయింది. అది ఆంధ్ర అయినా, ఇటు మహారాష్ట్ర అయినా, అటు తమిళనాడైనా పవన్ కళ్యాణ్ ప్రభంజనం మామూలుగా లేదు. సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు చేయాలని హిందువులను ఏకం చేయడంలో పవన్ కళ్యాణ్ వ్యవహరిస్తున్న తీరు మోదీకి వారసుడిగా మారుతున్నాడు అంటూ కూడా రాజకీయ విశ్లేషకుల ప్రశంసలు అందుకునే స్థాయికి వెళ్లారు. ఒకప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ స్టెబిలిటీ లేని ఆయన, ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకి అర్థం కాదు, ఈయన అసలు రాజకీయాలకే పనికిరాడు అన్న స్థాయి నుంచి అరే రానున్న రాజకీయాలలో మోదీకి వారసుడిగా కొనసాగే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అనంటే పవన్ కళ్యాణ్ పేరు కూడా వినిపిస్తోంది. ఇక సనాతన ధర్మ బోర్డు అంటూ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్ర రాజకీయాలలో సనాతన ధర్మాన్ని, టీటీడీ ప్రక్షాళనను, వారాహి యాత్రలను, దీక్షలను, జరిగిన తప్పిదాలకు ధర్మం గురించి మాట్లాడటంతో ఒక ట్రెండ్ సెట్టర్ గా మారారు. ఆ తర్వాత తమిళనాడు స్టాలిన్ ప్రభుత్వానికి సంబంధించి చురకలు అంటిస్తూ తమిళ రాజకీయాలలో అన్నమలైని మరపించే విధంగా పవన్ కళ్యాణ్ కున్న ఫ్యాన్ ఫాలోయింగ్ ని చూపించుకోవడానికి కారణమయ్యాడు. ఆ తర్వాత మహారాష్ట్ర ఎన్నికలు నిజంగా కూడా బీజేపీకి చాలా కీలకం అని చెప్పొచ్చు. ఇండి కూటమి మహారాష్ట్రలో బీజేపీని ఓడించడానికి, ఎన్డీఏ అధికారంలోకి, మహాయుతి అధికారంలోకి రాకుండా ఉండేందుకు శత విధాల ప్రయత్నం చేసింది. అక్కడ ముస్లిం లీగ్ కమిటీని తీసుకొచ్చి వాళ్ళు పదిహేడు రకాల విషయాలను చెప్పిన అన్నిటికీ తలొగ్గుతూ ముస్లిం ఓట్ల ద్వారా అయినా గెలవాలి అని చూసింది. అలాగే దీంతో పాటు కొన్ని స్వచ్ఛంద సంస్థల ముసుగులో దాదాపు నూట యాభైకి పైగా స్వచ్ఛంద సంస్థ ముసుగులో ఇండి కూటమి గెలుపు కోసం ఆ బాగా ప్రయత్నం చేశారు. ముస్లింలలో యూనిటీ ఉంది కాబట్టి ఆ ఎట్లాగైనా సరే ఇండి కూటమి అక్కడి అధికారంలోకి వస్తుందని చెప్పారు. కానీ యూనిటీని నిరూపించుకోవాల్సిన అవసరం వస్తే హిందువులకు మించిన వాళ్ళు లేరు. అది మహారాష్ట్రలో హిందువులను ఏకం చేస్తూ హిందుత్వం కోసం పోరాడిన ధీరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ పుట్టిన గడ్డ. ఇక్కడ హిందువులను ఓడించడం అంత ఈజీ కాదు, హిందూ ధర్మాన్ని ఓడించడం అంత ఈజీ కాదు అనే విషయాన్ని ఎప్పుడైతే అక్బరుద్దీన్ ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ మహారాష్ట్ర గడ్డ నుంచి పదిహేను నిమిషాల వ్యాఖ్యలు మాట్లాడారో కౌంటర్ ఇస్తూ, ఏం రాబాయ్ హైదరాబాద్ లో ఉంటావు ఏమో మాట్లాడుతున్నావట, చూసుకుందామా, నన్ను రమ్మంటావా, ఇప్పుడు హిందువులంతా ఏకమవ్వాల్సిన సమయం, ధర్మాన్ని కాపాడుకోవాల్సిన సమయం, ఇది శివాజీ మహారాజ్ గడ్డ, ఈ గడ్డ మీద నాకు నమ్మకం ఉంది అంటూ పవన్ కళ్యాణ్ మాట్లాడిన వ్యాఖ్యలు ఔరంగాబాద్ లాంటి స్థానాన్ని కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి ఖాతాలో వేసింది. అంతేకాదు కొన్ని ఉన్నాయి, పూణే, బల్లార్పూర్, డెంగ్లూర్, షోలాపూర్, లాతూర్ లాంటి ప్లేస్లలో ఆ బీజేపీ కొంత ఆ గట్టు కాలాన్ని ఎదుర్కొంటున్న పవన్ కళ్యాణ్ రోడ్ షో, పవన్ కళ్యాణ్ ప్రసంగాలు అనేవి అక్కడ స్థానాలు గెలవడానికి కూడా కారణమయ్యాయట. ఇలా భాష ఏదైనా, భావం ఏదైనా సనాతన ధర్మాన్ని, హిందువులను ఏకీకృతం చేసే నాయకుడు ఈ రోజు అవసరం ఉంది. కులాల వారీగా విభజించి హిందువులలో డివైడ్ అండ్ రూల్ అని తీసుకురావడానికి కాంగ్రెస్ ప్రయత్నం చేస్తుంటే, నీ కులం ఏదైనా చివరికి నువ్వు హిందువువి, నువ్వెవరైనా చివరికి భారతీయుడివి అనే భావజాలం ప్రజలకు అర్థమయ్యే రీతిలో పవర్ స్టార్ చేస్తున్న కృషి అనేది అందరూ అభినందించాల్సింది. చూస్తూనే ఉన్నాం మొన్న ఆంధ్ర ఎలక్షన్స్ నిజంగా కూడా చంద్రబాబు నాయుడుతో ఎన్డీఏ కూటమిలో జట్టు కట్టి బీజేపీతో కలిసి పోరాటం అంటే పోటీలోకి దిగడం అనేది చిన్న విషయం కాదు. అది సాధ్యం అవుతుంది అని కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయద్దు. ఎందుకంటే అప్పటి వరకు కూడా జగన్ ప్రభుత్వానికి ఆ కేంద్రంలో ఉన్న బీజేపీతో పెద్ద గొడవలేం లేవు. ఈ నేపథ్యంలో జగన్ ప్రభుత్వమే బీజేపీతో కలిసినా ఆశ్చర్యపోని అవసరం లేదు అనుకున్నారు. అలాంటి టైంలో ఇటు చంద్రబాబు నాయుడికి సర్ది చెప్పి అటు బీజేపీతో మీటింగ్లు పెట్టి ఆ రెండు పార్టీలతో పాటు జనసేనాని కలిసి పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో కూడా విజయం సాధించి ఒక్క స్థానాన్ని కూడా గెలుచుకోలేకపోయాడు అన్న పవన్ కళ్యాణ్ ఈ రోజు పోటీ చేసిన వాటికి అవకాశం, జనసేనకి ఇచ్చిన అవకాశం ఇచ్చిన ప్రతి సీట్లో గెలిచి ఆంధ్ర రాజకీయాల చరిత్రను మార్చేశారు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు మోదీ గారి గురించి ఏం మాట్లాడారు అన్నది అందరికీ తెలుసు. అలాంటి చంద్రబాబు నాయుడు ఈ రోజు మోదీ గారు లాంటి నాయకత్వ అవసరం ఉంది అని చెప్పారు అంటే అది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ క్రేజే. పవన్ కళ్యాణ్ కి ఆ క్రెడిట్ ఇవ్వాలి. ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ నెగ్గాలో తెలిసిన వాడే నిజమైన నాయకుడు అని పవన్ కళ్యాణ్ నిరూపించాడు. అటు ఆంధ్ర రాజకీయాల్లోనైనా ఇటు మహారాష్ట్ర రాజకీయాల్లోనైనా. అవునంటారా కాదంటారా? ఏదేమైనా మహారాష్ట్ర ఎన్డీఏ కూటమి గెలుపులో పవన్ భాగస్వామ్యం కూడా ఉంది అంటున్నారు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ కి చేయూతగా నిలవండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. చిన్న సబ్స్క్రిప్షన్ మా కుటుంబం పెద్దది అవుతుందనే బలాన్ని ఇస్తుంది. కాబట్టి ఒక్క సబ్స్క్రిప్షనే కదా, చేసేయండి. అలాగే మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, వీలైనంతగా షేర్ చేయండి. అండ్ ఛానల్ ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళాలి, ఆఫీస్ ఏర్పాటు చేసుకోవాలి, ఇంకా కొన్ని థాట్స్ ఉన్నాయి నాకు. కానీ అర్థమైంది ఏంటంటే ఆర్థికంగా బలం లేకపోతే ఏమీ చేయలేమని. ప్రతిసారి నేను వీడియోలో మిమ్మల్ని అందరిని అడుగుతున్నందుకు బాధగానే ఉన్నా, నా బాధ, నా సంతోషం, నా గెలుపు మీతో కాకుండా ఇంకెవరితో పంచుకోలేను కదా, అందుకే అడుగుతున్నాను. మనం గెలిచేదాకా, గెలిచిన తర్వాత ఆ గెలుపును పంచుకోవడానికి కూడా నాకు పెద్ద కుటుంబం కావాలి. అది R voice కుటుంబం. ప్రతి సబ్స్క్రైబరు, ప్రతి సపోర్టర్ కూడా నా కుటుంబమే. ఆర్థికంగా మన కుటుంబాన్ని ఇంకా విస్తరించుకోవడం కోసం, మంచి మంచి విషయాలు ముందుకు తీసుకురావడం కోసం చేయూతగా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నెరవేర్చడంలో సపోర్ట్ అందించిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నా. అలాగే మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six. లక్షలు లక్షలు పెట్టి పెద్ద పెద్ద ఛానల్స్కి యాడ్స్ ఇస్తారు కదండి. మా లాంటి చిన్న ఛానల్స్ దేశహితం కోసం, సమాజహితం కోసం పోరాటం చేస్తున్నప్పుడు ఒక చిన్న యాడ్ ఇవ్వడానికి ఏంటండి ప్రాబ్లం? అంటే మా ఛానల్లో యాడ్ ఇస్తే మార్కెటింగ్ కాదు అనుకుంటున్నారా? ఈరోజు సోషల్ మీడియా చాలా ఫాస్ట్గా ఉంది. సోషల్ మీడియాలో వైరల్ అయినంతగా వీడియోలు ఎక్కడ అవ్వట్లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు మార్కెటింగ్ కోసం, యాడ్ కోసం మా ఛానల్కి ఎంతైతే పెడుతున్నారో అంత లాభం అయితే వస్తుందండి. కాబట్టి చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా ఒక్కసారి మా ఛానల్కి అవకాశం ఇచ్చి చూడండి. జై హింద్, జై భారత్.